Hi friends, welcome to my channel D G's Godavari అందాలు అండ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి క్షీరాబ్ది ద్వాదశి రోజు ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అయితే అయ్యిందండి. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళొచ్చేసి హౌస్ అంతా కూడా క్లీన్ చేసేసి లంచ్ అయిన తర్వాత ఇప్పుడు పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేస్తున్నాను. ఫస్ట్ అయితే అట్టిడప్పులో ఒత్తులు అయితే సర్దేద్దాం కదా అనేసి అట్టిడప్పు అయితే కట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి అత్తయ్య గారు ఊరి నుంచి పంపించారు. నాకు కార్తీక మాసం నెల రోజులు కూడా సరిపోయిందండి. లేకపోతే సింగిల్గా ముక్కలు కట్ చేసి అమ్ముతున్నారు, అవి కొనాలంటే టెన్ రూపీస్ తీసుకుంటున్నారండి. ఇలా ఫ్రెష్గా అయితే ఉండటం లేదండి, కలర్ చేంజ్ అయిపోయినట్టు లేకపోతే డొప్ప అన్నది బాగోకపోవటం అలా అయితే ఉంటుంది. ఇదేంటంటే ఇలా తీసుకొచ్చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టంటే ఎప్పుడైతే అప్పుడు పైన మనకు ఒక డొప్ప వేస్ట్ అవుతుంది, కానీ లోపలంతా కూడా ఇలా చూసారు కదా, చాలా నీట్గా అందంగా అయితే ఉన్నాయండి. నేను ఎప్పుడూ తెప్పించుకోలేదు, ఇక్కడే టెన్ టెన్ రూపీస్ పెట్టి ఎప్పుడంటే అప్పుడు తీసుకునేదాన్ని. ఈసారి అత్తయ్య గారు అయితే ఈ విధంగా పంపించారు, చాలా బాగా యూజ్ అయిందండి.
ఇప్పుడైతే వరిపిండి ప్రమిదల్ని తయారు చేస్తున్నానండి. ఒక కప్పుడు వరిపిండి అయితే తీసుకున్నాను. అలాగే వన్ టీ స్పూన్ ఆవు నెయ్యి, వన్ టీ స్పూన్ బెల్లం తురుము, ఒక అరటిపండు వేసుకుని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. అరటిపండు మొత్తం అంతా కూడా వరిపిండిలో బాగా కలిసిన తరువాత ఆవు పాలు కానీ లేకుంటే నార్మల్ వాటర్ కానీ వేసుకుని ఒక చపాతీ ముద్దలా అయితే కలుపుకుని ప్రమిదలు అయితే తయారు చేస్తాం కదండి. కార్తీక మాసంలో మనం మహాశివునికి ఎంతో ఇష్టమైన నారికేల దీపం మార్నింగ్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా. ఏకాదశి రోజు ఈవినింగ్ అయితే శివయ్యకి నారికేల దీపం అయితే వెలిగించుకున్నానండి. అలాగే క్షీరాబ్ది ద్వాదశి రోజు మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన వరిపిండి ప్రమిదల్లో దీపారాధన అయితే వెలిగించుకుందాం కదా తులసి కోట దగ్గర అన్నట్టుగా. ఇప్పుడు వరిపిండి దీపాలు రెడీ చేయడానికి వరిపిండి అయితే మిక్స్ చేస్తున్నానండి. ఈ విధంగా మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ మిశ్రమం అన్నది మనం
ప్రమిదలు చేయడానికి వీలుగా ఉండేలా కలుపుకోవాలండి. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువ టెంపుల్కి కూడా వరిపిండి ప్రమిదలు అయితే చేసి తెచ్చుకు దీపారాధన అయితే చేసుకుంటున్నారు. ఇటు సైడ్ ఏంటంటే ఎక్కువ అట్టిడప్పులో దీపారాధనల కంటా కూడా ఇలా ఎక్కువ వరిపిండితో చేసిన దీపాలే వెలిగిస్తున్నారండి. నేను చాలా చోట్ల చూసాను కానీ అప్పట్లో అంతగా పట్టించుకోలేదు. వన్ ఇయర్ నుంచి నేను కూడా ఇలా వరిపిండితో చేసిన దీపారాధనలు అయితే వెలిగిస్తున్నాను. కానీ ఇవే మనకి బాగుంటున్నాయండి. ఒకేలా నువ్వుల నూనె పట్టుకెళ్ళి టెంపుల్లో వెలిగించుకోవాలన్నా అక్కడ ప్రమిదలు లేనప్పటికీ కూడా అట్టిడప్పులో వెలిగించలేం కదా. ఇలా ప్రమిదలో వరిపిండితో చేసి పట్టుకెళ్ళి అక్కడ ఆయిల్ వేసి వెలిగించుకున్నా కూడా చాలా చక్కగా అయితే వెలుగుతున్నాయండి. చూసారు కదా, పిండి అయితే ఈ విధంగా కలుపుకొని వీటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకుని ఈ విధంగా ప్రమిదల్లో అయితే చేసుకోవటమేనండి. చాలామంది మధ్యకాలంలో వీడియోలు చూసినట్లయితే వాటర్ బాటిల్ క్యాప్లు ఉంటాయి కదా, వాటితో కానీ గుంట గరిటెలతో కానీ అలా కూడా చేస్తున్నారు.
మనకి మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా సింపుల్గా అయిపోతాయి. ఫస్ట్ ఒక చేత్తో మొబైల్ పట్టుకుని వీడియో షూట్ చేస్తూ ఒక చేత్తో ప్రమిద అయితే చేశానండి. అంత నీట్గా రాలేదు, ఏదో బీట్లు వచ్చినట్టుగా వచ్చేసింది. ఇంకెలా అయితే పని అవుదనేసి మొబైల్ పక్కన పెట్టేసి చూసారు కదా, రెండు చేతులతోటి పిండి అన్నది చక్కగా ఇలా రోల్ చేసి అదిమి ఇలా వేళ్లతో చేసినట్లయితే చాలా నీట్గా అయితే వస్తుందండి. కానీ వరిపిండి ప్రమిదలు ఎప్పుడూ కూడా పూజ చేసుకునే ముందు వన్ అవర్ ముందు చేసుకుంటే సరిపోద్దండి. పిండి కలిపినప్పటికీ కూడా ఒక బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసుకుని మనం పూజ చేసుకునే ముందు చేసుకోవాలి. లేకుంటే ఇలా ప్రమిదలు చేసుకున్న గాలి తగలకుండా ఏదైనా బాక్స్లో పెట్టయితే పెట్టాలండి. నాకు ఈసారి ఏమైందంటే నేను టూ థర్టీ ఆ టైంకే ప్రమిదలు అయితే చేసేసాను. ఇంకా బయటన ముగ్గు కలర్స్ వేయాలి, నెక్స్ట్ తులసి కోట అంతా అలంకరించాలి, టైం సరిపోదు అన్నట్టుగా. కానీ ఈవినింగ్ పూజ టైం కొత్తుల్లోకి ప్రమిదలు అనేవి కొంచెం బీటలు తీసినట్టుగా అయిపోయాయండి. అంటే గాలి ఎక్కువ వేయటం వలన ఏంటో చలిగాలికి కొంచెం పిండి అంతా కూడా డ్రైగా అయిపోయి అప్పుడు అనిపించింది నాకు ఎప్పుడు కూడా ఈ పిండి ముద్ద అన్నది కలిపేసి పక్కన పెట్టుకోవటం, లేకుంటే ప్రమిదలు చేసినప్పటికీ కూడా గాలి తగలకుండా ఏదైనా బాక్స్లో పెట్టుకోవాలి
అనిపించిందండి. ఎప్పుడు కూడా నేను ఫస్ట్ అయితే ప్రమిదలు చేసి పెట్టుకోలేదు. పూజ దగ్గరికి అన్నీ సిద్ధం చేసిన తర్వాత అక్కడికి వచ్చి ప్రమిదలు అయితే చేసేదాన్ని. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి గంధంతో ఇలా నామం పెట్టి మధ్యలో తిలకంలా కుంకాన్ని అయితే అద్దుతున్నానండి. చూసారు కదా, ఈ విధంగా వెంకటేశ్వర స్వామి వారి నామాన్ని అయితే ఉంచాను. నేను ఈ ప్రమిదల్లో వచ్చేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఏమీ వేయలేదండి. ఉసిరికాయలు పెట్టి కొవ్వొత్తులు ఉంటాయి కదా ఆవు నేతిలో నానబెట్టినవి, అవి అయితే వెలిగించుకున్నాను. వాటికి కూడా కొంచెం హోల్ చేస్తాం కదా ఉసిరికాయలకి, అందులో కొంచెం కొంచెం ఆవు నెయ్యి అయితే వేయటం వలన ఎక్కువ టైమే వెలిగాయండి. ఇలా మొత్తం ప్రమిదలన్నింటికి కూడా నేను నామాలు అయితే పెట్టేశాను. నేను ఇక్కడ వచ్చేసి ఆరు ప్రమిదలు అయితే చేశానండి. ఐదు ప్రమిదలు ఉసిరి దీపాలు వెలిగించటముకి,
ఇంకో ప్రమిద వచ్చేసి మూడు వందల అరవై ఐదు ఒత్తు అయితే వెలిగించుకున్నానండి. మూడు వందల అరవై ఐదు ఒత్తు కూడా ఈ ప్రమిదలోనే అయితే వెలిగించాను. ఆవునే వేసి చాలా చక్కగా అయితే వెలిగింది. ఈ విధంగా క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజకి కావలసినవన్నీ కూడా ఆఫ్టర్నూనే సర్ది పెట్టేశానండి. ఆల్రెడీ క్షీరాబ్ది ద్వాదశి రోజు తెల్లవారుజామున కార్తీక దామోదరుడి పూజ, అలాగే టెంపుల్కి వెళ్ళాను కదండి, వెంకటేశ్వర స్వామివారి టెంపుల్లో స్వామివారికి జరిగిన తులసి దళాల అర్చన అంతా కూడా మార్నింగ్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు చేసిన షూట్ చేసిన వీడియో అయితే ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటున్నానండి. పూజా వీడియో అంతా కూడా రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి నేను
ఉసిరికాయల్లో ఒత్తులు అయితే వేస్తున్నానండి. ఐదు దీపాలు అయితే సిద్ధం చేశాను కదా, మొత్తం పదకొండు ఒత్తులు అయ్యేలా అయితే వేశాను. ఒక దాంట్లో మూడు, మిగతా అన్నింటిలో కూడా రెండు రెండు కొవ్వొత్తులు అయితే వేసి ఈ విధంగా ఆవు నేతిలో నానబెట్టిన ఒత్తులతో దీపాలను అయితే సిద్ధం చేశాను.
ఉసిరికాయలకైతే బొట్లు పెట్టాలండి. ఇంక ఈవినింగ్ పూజలో పెడదాంలే అన్నట్టుగా ఈ విధంగా సర్ది పెట్టేసుకున్నాను. చూసారు కదా, వరిపిండితో చేసిన ప్రమిదలు, అలాగే స్వామివారి శంకు చక్రనామాలున్న దీపారాధన ఆ విధంగా సిద్ధపరిచాను. అలాగే గజలక్ష్మిలతో ఉన్న అమ్మవారు దీపారాధన మూడు వందల అరవై ఐదు ఒత్తు ఒకటి మట్టి ప్రమిదలోనే, ఇంకొకటి వరిపిండితో చేసిన ప్రమిదల్లోనే అయితే ఈ విధంగా సర్దానండి. ముప్పై ఒక్క ఒత్తు వచ్చేసి అట్టి డప్పుల్లో అయితే సర్దాను. నిన్నే నేను తులసికోట అయితే క్లీన్ చేసేసాను కదా, ఆల్రెడీ మార్నింగ్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదండి. ఇందులోనే ఉసిరి కొమ్మ అలాగే మామిడి కొమ్మ ఒకటి గుచ్చాలి, ఇంకా తీసుకురాలేదు. ఉసిరి కొమ్మ అయితే గుచ్చేసానండి. ఇంకా తులసి కోటకి నార్మల్గా పసుపు రాసేసి బొట్లు అయితే పెడదాం కదా అనేసి కిందనంతా చుట్టూతా కూడా నీట్గా క్లీన్ చేసేసి ఇలా శంకు చక్ర నామాలు అయితే వేసానండి. అలాగే ఇక్కడ అంతా కూడా పసుపు అయితే పూస్తున్నాను. ఇక్కడ అంతా కూడా మరీ రెడ్డిష్గా లేకుండా కొంచెం శుద్ధ పట్టేసినట్టుగా అయితే ఉంది కదా గొచ్చంతా కూడాని. ముగ్గు పెట్టినా అంత నీట్గా ఉండదులే అన్నట్టుగా ఇంకా పసుపు పూసి ముగ్గు పెడితే బాగా కనిపిస్తుంది కదండి. అందుకే మొత్తం పసుపు అయితే పూసాను. మొత్తం పసుపు ఆరిన తర్వాత అప్పుడు వరిపిండితో మనం ముగ్గు వేసినప్పటికీ నీట్గా కనిపిస్తుంది కదండి. తులసి కోట మొత్తం అంతా కూడా నిన్నే క్లీన్ చేశాను. ఎందుకంటే క్షీరాబ్ది ద్వాదశి శుక్రవారం వచ్చింది కదా, శుక్రవారం కోట అయితే క్లీన్ చేయం కదండి. అందుకే నిన్నైతే క్లీన్ చేసేసి నార్మల్గా బొట్లు పెట్టేశాను కానీ అలంకరించలేదు. ఇప్పుడైతే తులసి కోటని వరిపిండితోటి అలాగే కుంకుమతోటి బొట్లు అయితే పెట్టి అలంకరిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి తులసి కోటకి పెళ్లి బొట్టు అయితే పెడతారు కదా చాలామంది. అత్తయ్య గారు ఎప్పుడు మా తులసి కోటకి పెట్టేవారు కాదండి. నేను కూడా క్షీరాబ్ది ద్వాదశి పూజ అయితే ఎప్పుడు చేసుకోలేదు, ఇదే మొదటి సంవత్సరం కదా, పెళ్ళబొట్టు పెట్టాలేమో అనేసి మా ఆడపడుచునైతే అడిగాను. అవసరం లేదు, కొద్దిమంది ఏంటంటే ఈరోజు విష్ణువుకి లక్ష్మీ అమ్మవారికి కళ్యాణం చేస్తారు ఉసిరి మొక్కకి అలాగే తులసి కోటకి. అలాంటి వాళ్ళు ఏంటంటే పందిరి వేసి చెడిగళ్ళు అన్నీ పెట్టి అమ్మవారికి అలాగే స్వామివారికి వివాహం జరిపించే వాళ్ళని వాళ్ళైతే పెళ్ళిబొట్టు పెడతారు. మనం నార్మల్గా మనం ఎప్పుడు ఏ విధంగా అలంకరించుకుంటామో అలాగే అలంకరించుకో అని చెప్పారు. ఇంక ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కదా, నేను కూడా వాళ్ళు ఎలా చెప్తే అలాగే చేస్తాను కదా అన్నట్టుగా ఆ విధంగా బొట్లు అయితే పెట్టేశానండి. చూసారు కదా. అలాగే ఇటు పక్క వచ్చేసి మొత్తం ఇక్కడ పసుపు అన్నది కొంచెం డ్రై అయ్యింది. అయిన తర్వాత నేను వరిపిండితో ముగ్గు అయితే వేస్తున్నానండి. పసుపు ఆరకుండా మనం వరిపిండితో ముగ్గు వేసినప్పటికీ కూడా ఆ పసుపు కలర్ అన్నది వరిపిండి తీసుకుని మనకి ముగ్గు వైట్గా కనిపించకుండా కలర్ చేంజ్ అయిపోద్దండి. అందుకే మొత్తం ఆరిన తర్వాత చక్కగా ఇలా వరిపిండితో ముగ్గు అయితే వేసుకుంటున్నాను. గాలి అయితే మామూలుగా వేయటం లేదండి, చాలా గాలి వేస్తుంది. ఎప్పుడు కూడా అంతే కదా, కార్తీక మాసంలో కొంచెం గాలి ఎక్కువ వేయటం వలన ముగ్గులకి దీపాలకి కొంచెం ఇబ్బంది అవుతూనే ఉంటుందండి. ఇంకా ముగ్గు చేత్తో పోత పోసినప్పటికీ గాలికి పక్కకి వెళ్ళిపోతుంది కదా అన్నట్టుగా ఈ ఫ్రేమ్స్తో అయితే వేసేస్తే త్వరగానే అయిపోద్ది, కొంచెం ముద్దగా వచ్చే మళ్ళీ నీట్గా కనిపిస్తుంది అన్నట్టుగా వీటితో అయితే వేసానండి. ఇక్కడ లక్ష్మీ పాదాలు అయితే వేసాను. అలాగే తులసి కోట, చిన్న చిన్న డిజైన్స్, కలసం ముగ్గులు ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా వాటితో అయితే ఈ విధంగా వేసేసాను. చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో, చాలా బాగుందండి. నేను మామూలుగా వేసినప్పటికీ కూడా అంత నీట్గా రాలేదు, అంటే గాలికి వరిపిండి అంతా పక్కకు వెళ్ళిపోయి గలీజ్గా అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా
ఇవైతే ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, వీటిని అయితే వేసేసాను. తులసి కోట అలంకరణ అయిపోయిందండి. బయటనైతే మార్నింగ్ వేసిన ముగ్గుకే కలర్స్ అయితే వేసేసాను. ఇంకా నాకు ముగ్గు వేసే టైం కూడా లేదు. అప్పుడే టైం వచ్చేసి ఫోర్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా స్నానం చేసి పూజకు సర్దుకుని ఇవన్నీ చాలా టైం పడుతుంది కదా, ఇంట్లో పూజ చేసుకోవటం ఇంకా అదంతా కూడా లేట్ అయిపోద్ది అన్నట్టుగా నేను మార్నింగ్ ముగ్గే చాలా నీట్గా ఉందండి. ఇంకా ఆ ముగ్గుకే కలర్స్ అయితే వేసేసాను. నాకు తులసికోట అలంకరణ ఎక్కువ టైం పట్టేసింది. ఇంకా ఒకటి ప్లస్ పాయింట్ ఏంటంటే ముందు రోజే తులసికోట అంతా కూడా క్లీన్ చేసేసి చిన్నవి రుబ్బురోలు సందకాలు కూడా నిన్నే అలంకరణ అయితే చేసేసానండి. అలాగే బయటను వచ్చేసి చూసారు కదా, మార్నింగే కొంచెం ఆలోచించి ఈవినింగ్ కలర్స్ వేసుకోవడానికి వీలుగా ఉండే ముగ్గే పెట్టాను.
అంటే మార్నింగ్ కంగారుగా ఏదో చిన్న ముగ్గు పెట్టేస్తే మళ్ళీ ఈవినింగ్ క్లీన్ చేసి మళ్ళీ వేరొక ముగ్గు వేయాలంటే కష్టం కదండి. ఇంకా మార్నింగ్ వేసిన ముగ్గే అంటే కలర్స్ అంటారా ఏదోలా సింపుల్గా అలా అలా వేసేద్దాంలే అన్నట్టుగా చూసారు కదా, కలర్స్ కూడా అంత నీట్గా అయితే వేయలేదు. ఏదో వేసుకోవాలి, ఇంటి ముందు ముగ్గు కలర్ఫుల్గా కనిపించాలి అనేసి. ఏంటోనండి పండగలైనా పూజలైనా కూడా గుమ్మంలో ముగ్గు కలర్స్తో వేస్తేనే నాకు ఆ పండగ అయినా లేకపోతే ఆ పూజల ఫీలింగ్ అయినా అనిపిస్తుందండి. ఇంట్లో ఎంత పని ఉన్నప్పటికీ కూడా ఏదో రకంగా కొంచెం కొంచెంగా కలర్స్ అయినా వేయాలండి. అది చిన్న ముగ్గైనా పెద్ద ముగ్గైనా. చూసారు కదా, అటు ఇటు వేసినప్పటికీ కూడా ఎంత లుక్ అయితే వచ్చిందో. మార్నింగ్ వేసిన ముగ్గుకి అలా కలర్స్ వేసేసి అక్కడక్కడ అలా వరిపిండితో పోతైతే వేసేసానండి. కలర్స్ కూడా బాగా దిద్దడానికి అయితే అవ్వలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా వేసాను కదా. ఫైనల్గా చూసారు కదా, క్షీరాబ్ది ద్వాదశి రోజు ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వరకు పూజా వీడియోతో మళ్ళీ రేపు మిమ్మల్ని కలుసుకుంటాను. ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం.